రోడ్డు ప్రమాదాల నివారణకు ఏర్పాటు చేసిన హైదరాబాద్ ఉప్పల్ స్కైవాక్ నిర్వహణ లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా స్కైవాక్ లిఫ్టులో ఇరుక్కుపోయి ముగ్గురు విద్యార్థులు అవస్థలు పడ్డారు. హబ్సిగూడ నుంచి ఉప్పల్ వచ్చిన విద్యార్థులు రామంతపూర్ వైపు వెళ్లేందుకు స్కైవాక్ లిఫ్ట్ ఎక్కారు. అయితే హఠాత్తుగా లిఫ్ట్ ఆగిపోవడంతో చాలాసేపు ప్రయత్నించినప్పటికీ అది తెరుచుకోలేదు. అందులోని టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసినా ఫలితం లేకపోవడంతో హండ్రెడ్కు కాల్ చేశారు. వెంటనే స్పందించిన ఉప్పల్ పోలీసులు అగ్నిమాపక సిబ్బందికి రప్పించారు. సుమారు అరగంట శ్రమించి విద్యార్థులను క్షేమంగా బయటకు తీశారు. గతంలోనూ ఇలాంటి సంఘటనలు జరిగినా అధికారులు పట్టించుకోవట్లేదని ప్రయాణికులు తెలిపారు.
స్కైవాక్ దగ్గర వచ్చాం. లిఫ్ట్ నుంచి మేము పైకి ఫ్లైఓవర్కి ఎక్కుతుంటే లిఫ్ట్ ఆగిపోయింది సడన్గా మధ్యలో. మేము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా లోపలనే ఉండే. తర్వాత మేము హండ్రెడ్కి డయల్ చేసి టోల్ నెంబర్ అది లిఫ్ట్ పని కాలేదు, పని చేయలేదు లోపల.
టోల్ టోల్ ఫ్రీ నెంబర్ పనిచేస్తలేదా?
అప్పుడు నేను హండ్రెడ్కి కాల్ చేశాను.
ఓకే.
ఇక ఉప్పల్ పిఎస్ నుంచి వచ్చి మమ్మల్ని సేవ్ చేశారు.
ఓకే.